ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నీ కళ్ళతో చూసేదంతా నిజం కాదు, విధిరాతను మార్చే శక్తి ఎవరికుంటుంది? చూసి మోసపోకు తల్లి, వెంటనే తెలుసుకుని జాగ్రత్త పడు అని బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మన కోసం అందిస్తున్నారండి. బాబాగారు ఈ రోజు మనకు ఈ సందేశాన్ని అందిస్తున్నారు అంటే దాని వెనక ఉన్న రహస్యం మనము తెలుసుకోవాల్సిందే. బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, ఒక్కొక్కసారి మన జీవితంలో మనం చూసినవన్నీ నిజాలు కాకుండా పోతాయి. అవి ఒక్కొక్కసారి మనల్నే మోసం చేస్తాయి, మనల్ని దోషిలా పది మంది ముందు నిలబెడతాయి. ఇలాంటి ప్రమాదంలో నువ్వు పడకూడదు అంటే ఈ రోజు బాబాగారు చెప్పే ఒక చిన్న కథ ద్వారా ఆ సందేశం ఏంటో అర్థం చేసుకోండి. ఒక గ్రామంలో వీరభద్రప్ప అనే రైతు ఉండేవాడు. అతని దగ్గర రాజు అనే ఒక కుర్రవాడు గొడ్ల కాపరిగా పనిచేస్తూ ఉండేవాడు. ఒక రోజు ఉదయాన్నే వీరభద్రయ్య నిద్రలేచి చూస్తే రాజు ఇంకా నిద్ర లేవలేదు. రాజును నిద్ర లేపుతూ వీరభద్రయ్య ఇలా అంటాడు, రోజు ఉదయాన్నే లేచి గొడ్ల చావిడిలో పనిచేసి ఇంటి పని చేసి ఇంత చద్ది తిని గొడ్లని మేపడానికి తోలుకుపోయేవాడివి. ఇవాళ నీకేమైందిరా, ఇంకా లేవనే లేదు? రాజు ఇంకా నిద్ర లేవలేదు ఎందుకు అనగానే రాజు టక్కున నిద్రలేస్తాడు. ఏమైందిరా, ఒంట్లో బాగోలేదా? ఏదైనా సమస్య ఉంటే చెప్పు, వైద్యుడి దగ్గరికి వెళ్దామని అంటాడు వీరభద్రయ్య. అబ్బే అదేం లేదయ్యా, కాస్త చలిగా ఉంది కదా, అందుకని నిద్ర లేవలేకపోయాను. మీరు వెళ్ళండి అయ్యా, నేను పనులను చూసుకుంటాను అని అంటాడు రాజు. అప్పుడు వీరభద్రయ్య సరే సరే, ఏదైనా సమస్య ఉంటే నాతో చెప్పు అంటూ వీరభద్రయ్య ఇంటి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక రాజు అన్ని పనులు ముగించుకుని కాస్త చెద్దన్నం తిని గొడ్లను మేపడానికి తోలుకెళ్తాడు. గ్రామం వెలుపల ఒక పాడుబడిన తోట ఉంటుంది. అందులో ఒకప్పుడు మంచి మంచి ఫలవృక్షాలు ఉండేవి. కానీ ఇప్పుడు ఆలనా పాలనా లేక తోటంతా ఏవేవో పిచ్చి మొక్కలు మొలిచాయి. గడ్డి విపరీతంగా పెరిగింది. ఆ తోటలో పశువులకు కావలసినంత మేత దొరుకుతుంది. అందుకనే అందరూ గొడ్లను అక్కడికి తోలుకొని వస్తారు. ఇంతలో అక్కడికి అంజయ్య అని మరో వ్యక్తి వస్తాడు. అప్పుడు రాజు, ఏరా అంజీ, ఇవాళ నేనే ఆలస్యం అనుకుంటే నాకంటే ఆలస్యంగా వచ్చావే ఏంటి అని అడుగుతాడు. అప్పుడు అంజయ్య, మా అయ్యగారికి ఒంట్లో బాగోలేదు, ఆయన్ను చూడటానికి చుట్టాలు వచ్చారు, అందుకే ఈ ఆలస్యం. నీకెందుకు ఆలస్యమైంది అని అంజయ్య అడుగుతాడు. అప్పుడు రాజు, రాత్రి ఏదో ఆలోచిస్తూ సరిగ్గా నిద్ర పట్టలేదు, తెల్లవారుజామున ఎప్పుడో నిద్ర పట్టింది. అప్పుడు నాకు ఒక మంచి కల వచ్చింది, ఇంతలో మా అయ్యగారు నన్ను నిద్ర లేపేశారు అని అనగానే అంజయ్య, ఏంటా కల అని అడుగుతాడు. అప్పుడు రాజు, నేను బాగా డబ్బున్న వాళ్ళ ఇంట్లో పుట్టినట్టు, సుకుమారంగా పెరిగినట్టు, నా క్రింద బోలెడంత మంది పనివాళ్లు ఉన్నట్టు, నా ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ డబ్బులు కట్టలు కట్టలుగా ఉన్నట్టుంటే, నా ఇంట్లో పని వాళ్లకు నేను డబ్బు విసురుతుంటే వాళ్ళంతా ఒకరి మీద ఒకరు పడి ఏరుకుంటున్నట్టు మంచి కల వచ్చిందిరా అనగానే అంజయ్య, జీవితంలో కష్టపడి పైకి రావాలి అని అనుకోవడంలో తప్పులేదు, కానీ ఉన్న ఫలంగా డబ్బు వచ్చి పడిపోవాలి, కింద పని చేసే వారిని నీచంగా చూడాలి అని అనుకోవడం తప్పురా. ఒక విషయం మర్చిపోకు, మనం కూడా ఒకరి క్రింద పని వాళ్ళమే కదా అనగానే రాజు, ఇప్పుడు నేనేమని అన్నాను? జాతరలో హరికథ చెప్పినట్టు చెప్పావు. కలలు ఎక్కడి నుంచో రావురా, మన మనసులోని ఆలోచనలే మనకు కలల రూపంలో వస్తాయి. నీ క్రింద పనిచేసే వాళ్ళకి నువ్వు డబ్బు విసరటమేంటి, ఆ డబ్బును వాళ్ళు ఏరుకోవటమేంటి అనగానే రాజు, ఒరేయ్, నా జీవితంలో ఇది ఎలాగో సాధ్యం కాదు, కనీసం కలలు కూడా మనకు నచ్చినట్టు కనకూడదా అనగానే అంజయ్య, సమస్య కలలది కాదురా, నీ ఆలోచనలది. దేవుడు ఎవరికి ఏది ఇవ్వాలో అది ఇచ్చి ఈ భూమి మీదకు పంపుతాడు. ఆ తర్వాత నువ్వు ఎలా బ్రతకాలి అనేది కూడా ముందే రాసి పెట్టి ఉంటాడు. దాన్ని విధిరాత అని కూడా అంటారు. దాన్ని మార్చడం మన తరమైతే కాదు, మార్చాలని ప్రయత్నం చేస్తామంతే అనగానే రాజు, ఏందిరా నువ్వు ఏదో పెద్ద పెద్ద స్వాములు మాట్లాడినట్లు మాట్లాడుతున్నావు, కొంపదీసి మారువేషంలో ఉన్న స్వామివి కాదు కదా? లేదురా, మా అయ్యగారు నీకు తెలుసు కదా, ఎంత మంచివారో, ఎంత గొప్ప వ్యక్తి, ఎంతో మందికి సాయం చేస్తాడు, ఇంకా ఎంతో మందికి చదువు కూడా చెప్పించాడు, బోల్డంత డబ్బు సంపాదించాడు. ఆయన గురించి ఈ ఊళ్ళో చెడుగా మాట్లాడే వాళ్ళు ఒక్కరైనా ఉన్నారా? కానీ ఆయనకు పట్టిన గతి చూసావా? కాళ్ళు చెయ్యి పడిపోయి రెండేళ్లుగా మంచాన పడి ఉన్నారు. ఆయన ఏం తప్పు చేశాడని దేవుడు ఆయనకి ఇంత పెద్ద శిక్ష విధించాడు? ఆయన్ని చూడని వైద్యుడు లేడు, వాడిన మందులు లేవు, కానీ ఆయనకు జబ్బు నయం కాలేదు అనగానే రాజు, అంత డబ్బు ఉండి కూడా రోగం నయం కాకపోవడమేంటిరా అంటాడు. అనగానే అంజయ్య, దాన్ని విధిరాత అంటారు. నేను మా అయ్యగారితో పొద్దున సాయంత్రం రోజూ కూర్చుంటాను కదా, ఆయన తన బాధ చెప్తూ ఉంటాడు. ఈ విషయాలన్నీ ఆయన దగ్గర విన్నవి అనగానే రాజు, ఏది ఏమైనా డబ్బు సంపాదించాలిరా. ఈ అయ్యగారిని చూడు, డబ్బు ఉంది కాబట్టి ఆయన్ని చూసుకోవడానికి పని వాళ్ళని పెట్టుకున్నాడు. అదే మనలాంటి వాళ్ళైతే కుక్క బ్రతుకు దిక్కులేని చావు చావాలి అనగానే అంజయ్య, ఒక రకంగా ఆయన కూడా ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారురా. పని వాళ్లను పెట్టాం కదా అని ఇంట్లో వాళ్ళు పట్టించుకోవడం మానేశారు. ఆయనకేమో కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాలు పక్కన ఉండాలని కోరిక.
వాళ్ళు రారు, ఈయన వెళ్ళలేడు, నాతో చెప్పుకొని బాధపడుతూ ఉంటాడు. భార్యా కొడుకులు అందరూ ఆయన గురించి పట్టించుకోవడం మానేశారు. ఆయన పనులు చూసుకోవడానికి నేను ఇంకొక ఆడ మనిషి ఉంది, కానీ ఆయనకు ప్రేమ పంచడానికి సొంత వాళ్ళు ఎవరూ లేరురా అని అంటాడు అంజయ్య. అప్పుడు రాజు, అమ్మో ఇవన్నీ వింటుంటే నాకు కూడా భయం వేస్తుందిరా, అందుకేరా డబ్బు బాగా సంపాదించాలి అంటాడు రాజు. అప్పుడు అంజయ్య రాజు వైపు చూసి నవ్వుతూ ఇలా అంటాడు, నేను చెప్పింది నీకేమీ అర్థం కాలేదని అర్థమైంది, అందుకే నవ్వొచ్చింది అని అంటాడు అంజయ్య. అలా రోజు గొడ్లు మేపడానికి రాజు అంజయ్య ఇద్దరూ అక్కడికి వచ్చి కలుసుకునేవారు. అలా కబుర్లు చెప్పుకునేవారు. ఒకరోజు రాజు గొడ్లను మేపడానికి గొడ్లను తోలుకొని ఆ చోటుకు యథావిధిగా వస్తాడు. కానీ ఆ రోజు పండుగ కావడం వల్ల మిగిలిన వాళ్ళు ఎవరూ అక్కడికి రాలేదు. ఆ మాట రాజుకు తెలియదు. రెండవ రోజు మళ్ళీ అందరూ వస్తారు. అప్పుడు అంజీని చూసి రాజు ఇలా అంటాడు, ఏరా నిన్న పండగ చేసుకుంటూ ఇంట్లోనే ఉన్నావా అనగానే అంజయ్య, అవును మా అయ్యగారు సెలవిచ్చారు అనగానే రాజు, నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి నిన్న నాకు ఒక వింత కనబడింది ఈ తోటలో అని రాజు అనగానే అంజయ్య, నాకు అర్థమైందిరా, ఈ తోటలో ఎవరో ఎప్పుడో పాతిపెట్టిన నిధి ఉన్నట్టు, అందులో బోలెడంత బంగారు వజ్రాలు ఉన్నట్టు కలవచ్చింది కదా అనగానే రాజు, కల కాదురా, నేను చెప్పేది నిజం, కళ్ళతో చూసిన నిజం, అది బంగారు వజ్రాలు కాదు, అంతకంటే గొప్పది అనగానే అంజి, అవునా, ఏంటి దేవుడు కనిపించాడా లేక దెయ్యం కనిపించిందా అనగానే రాజు, అసలు ఏం జరిగిందో చెప్తాను విను. నిన్న నేను ఒక్కడినే కావడం వల్ల నాకు ఏం చేయాలో తోచలేదు. కాలు కాలిన పిల్లిలాగా తోటంతా తిరిగాను. నా చిరాకు పశువుల మీద చూపి పశువులను అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మళ్లించాను. అప్పుడు అసలే చిరాకులో ఉన్న నా మీద ఒక కందిరీగ వచ్చి నా మీద వాలింది. అది నా మీదకు రాగానే చంపేశాను. అప్పటికి నాకు దాని మీద కసి తీర దాని కళేబరాన్ని రెండుగా చీల్చి ఎడంగా పడివేశాను. అది ఒక పొద మీద పడింది. పడుతూనే ప్రాణం వచ్చి జుమ్మని ఎగిరిపోయింది. అది చూడగానే నేను నిర్ఘాంతపోయి ఆ కందిరీగ కళేబరం పడిన చోటుకెళ్ళి జాగ్రత్తగా గమనించాను. అది ఒక చిన్న పొద మీద పడింది. ఆ పొద నిండుగా దట్టంగా ఆకులున్నాయి. ఆ ఆకులు మిగిలిన ఆకుల్లా కాకుండా ఎంతో వింతగా ఉన్నాయి. ఆ ఆకుల మహిమ వల్లే చచ్చిన కందిరీగ బతికి ఉంటుందని నాకు తోచింది. సంజీవని మొక్కల గురించి వినటం చేత సంజీవని మొక్క అయి ఉండొచ్చు అని నేను జాగ్రత్తగా గుర్తించుకున్నాను. అయినా నాకు ఆ సంజీవని మొక్క పైన పూర్తిగా నమ్మకం కుదరలేదు. ఆ పొద మీద విసిరేసిన కందిరీగ నేను చంపింది కాదేమోనని తోటంతా వెతికి ఒక చచ్చిపోయిన మిడత కళేబరాన్ని వెతికి తెచ్చి దానిని సంజీవని మొక్క పైన ఉంచాను. క్షణంలో అది కదిలి అటూ ఇటూ తిరిగి రివ్వున ఎగిరిపోయింది. అప్పుడు అది ఖచ్చితంగా సంజీవని మొక్క అని, దానిని తాకిస్తే చనిపోయిన ఏ ప్రాణి అయినా దొరుకుతుందని ఖచ్చితపరుచుకున్నాను అని రాజు చెప్పగా అంజయ్య ఇలా అంటాడు, మిడత బతకడం ఏంటిరా, రాత్రుల్లో నిద్రపోవడం మానేసి అందుకే ఇలా పగటి కలలు కంటున్నావ్రోయ్. నువ్వు ఎన్నైనా చెప్పు, నేను చెప్పింది నిజం. ఇది ఎవరికైనా చెబితే పిచ్చోడు అంటారని చెప్పలేదు, నీకైనా చెబితే పగటి కల అంటున్నావు. సరే, నువ్వు నమ్మకపోతే నాతో రా, నీకు అసలు అది ఎక్కడుందో చూపిస్తాను అని రాజు అంజయ్యని వెంట పెట్టుకుని ఆ సంజీవని మొక్క ఉన్న చోటికి తీసుకెళ్తాడు. ఆ మొక్కను కూడా చూపిస్తాడు. ఈ మొక్క చూడటానికి వింతగానే ఉంది, కానీ ఇది సంజీవని మొక్క అని నమ్మడం ఎలా అనుకుంటూ ఆ తోట మొత్తం వారు వెతకగా వారికి ఒక చనిపోయిన పాము కనిపిస్తుంది. దాన్ని తీసుకొచ్చి ఆ మొక్క మీద పెడతారు. అది వెంటనే బ్రతికి అంజయ్య రాజు మీదకు బుసులు కొడుతూ దూకుతుంది. వారు భయంతో అక్కడి నుండి పారిపోతారు. అప్పుడు పాము కూడా ఎటో వెళ్ళిపోతుంది. వాళ్ళు తిరిగి ఆ మొక్క దగ్గరకు వస్తారు. ఒరేయ్, నువ్వు చెప్పింది నిజమేరా, అది సంజీవని మొక్కే, లేకపోతే ఆ పాము ఎందుకు చంపాలని చూస్తుంది? నీ ప్రాణం మీదకు వస్తే గాని నీకు నిజం తెలియదు. అది సరే గాని దీంతో మనం ఎంతో మందికి మంచి చేయొచ్చు. చనిపోయాడు అనుకుని ఆశలు వదులుకున్న వారిని బ్రతికిస్తే వారు పొందే ఆనందం ఎంత అద్భుతంగా ఉంటుంది కదా. వారి ఆనందమేమో కానీ ఈ ఆనందం నాకు బాగా తెలుస్తుంది. దీన్ని ప్రజాసేవకు ఉపయోగించడానికి వీల్లేదు. మనం బాగుపడాలి, డబ్బు సంపాదించాలి, గొప్పవాళ్ళం అవ్వాలి. నువ్వు అందరికీ ఉచితంగా సంజీవని సత్రం తెరిచే ప్రయత్నం చెయ్యకు అంటే ఏంటి? ఇప్పుడు ఈ మొక్కతో వ్యాపారం చేద్దామనుకుంటున్నావా? నువ్వు ఏ పేరైనా పెట్టుకో, నేను ఉచితంగా ఎవరిని బ్రతికించను అంతే. సరే కాని విధిరాత ఎలా ఉంటే అలా జరుగుతుంది. ఈ మొక్క ద్వారా నువ్వు గొప్పోడివి అవ్వాలని రాసి ఉంటే ఎవరు మాత్రం ఆపగలరు? ఇప్పుడు నువ్వు నా దారికి వచ్చావు. పెద్ద పెద్ద వైద్యులు, స్వాములు కూడా చేయలేని పని ఈ ప్రపంచంలో నేను మాత్రమే చేయగలను. నాకెవరూ పోటీ లేరు, ఇంకెవరికీ ఈ విద్య తెలియదు. కాబట్టి ఎవరైనా సరే నేను అడిగినంత ఇవ్వాలి. ఈ దెబ్బతో నేను కోటీశ్వరుని అయిపోతాను అని రాజు అంటూనే, ఒరే అంజీ, ఒక్క విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకో. నాకు తెలియకుండా నువ్వెవరినైనా ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేశావో నేనెందుకు అలా చేస్తాను? ఆ చెట్టును కనిపెట్టిందే నువ్వు, ఇది నీకే సొంతం. నిన్ను అడగకుండా ఎవరినీ ఇక్కడికి తీసుకురాను అంటాడు అంజయ్య. ఇక అలా కొద్ది రోజులు గడుస్తాయి. ఒకనాటి తెల్లవారుజామున ఆ ఇంటి యజమాని చనిపోతాడు. నిద్రిస్తున్న రాజు దగ్గరికి వచ్చి అంజయ్య ఇలా అంటాడు, ఒరేయ్, మా అయ్యగారు చనిపోయారురా. ఒక్కసారి ఆయన్ని సంజీవని మొక్క దగ్గరికి తీసుకెళ్లి బ్రతికించే ప్రయత్నం చేద్దాం రారా. నువ్వేమీ కంగారు పడకురా. ముందు వాళ్ళ చుట్టాలకి కొడుకులకు కబురు పెట్టు, వాళ్ళని రానివ్వు, జరగవలసిన కార్యక్రమాలన్నీ జరగనివ్వు. ఇక శ్మశానానికి తీసుకుపోదాం అనుకున్నప్పుడు మనం అతన్ని బ్రతికిస్తాము అని చెబుదాం. అప్పుడు మనకు అడిగినంత సొమ్ము ఇస్తారు అందరిలో మనకు మంచి పేరు వస్తుంది. అప్పటి వరకు మనం కూడా అక్కడే ఉండి వేడుక చూద్దాం. ఆ మాటతో అంజీకి చాలా కోపం వస్తుంది. ముందుగా ఆయన్ని బ్రతికించరా, నీకు ఎంత కావాలో నేను వాళ్ళని అడిగి ఇప్పిస్తాను. అప్పుడు రాజు ఇలా అంటాడు, బ్రతికించిన తర్వాత మనకేమి ఇవ్వర్రా పిచ్చోడా, నాలుగు మాటలు పొగుడుతారంతే. అందుకే ముందే బేరం మాట్లాడి ఆ తర్వాత బతికిద్దామని ఎంత బ్రతిమాలినా రాజు ఒప్పుకోలేదు. ఇక లాభం లేదనుకుని అంజి వెళ్ళిపోతాడు. అక్కడ చావు ఇంట్లో అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుతూ ఉంటారు. వాడికి గ్రామంలో మిద్దెంది, కొడుకులకు కూడా మిద్దె కట్టించాడు. ఆయన ధనికుడే కాక ధర్మాత్ముడు కూడా. గుడి కట్టించాడు, నూతులు బావులు తవ్వించాడు, సత్రాలు కట్టించాడు, ఇల్లు కట్టుకునే వాళ్లకు పెళ్లిళ్ళు చేసుకునే వాళ్లకు ఎన్నో దానాలు చేశాడు. అందుకే ఆయన్ని ఊరి జనం దేవుడల్లే చూసేవారు. ఆయన చాలా రోజుల నుండి మంచాన పడ్డాడు. ఎన్నో రకాల చికిత్స చేశాడు. ఎందరో వైద్యులు చూశారు. కానీ ఏ ఒక్క ప్రయత్నం ఫలించలేదు. రాజు ఈ మాట వింటాడు. ఉదయం వేళ ఇంటి ముందర జనం గుమికూడి ఉంటారు. కొందరు పొగుడుతున్నారు, కొందరు శ్మశాన వైరాగ్యం చెబుతున్నారు. వైద్యులంటే మందులు ఇవ్వగలరు కానీ ప్రాణం పోయగలరా? రాజు ఈ మాట విని నవ్వుకుంటాడు. ఇంతలో కొడుకులు వస్తారు, చుట్టాలు వస్తారు, ఊరిలోని పెద్ద మనుషులు వస్తారు. ఇది సరైన సమయం అనుకుని రాజు వారితో ఇలా అంటాడు, అయ్యా, అయ్యగారిని బ్రతికిస్తాను, కానీ నేను అడిగింది కాదు అనకుండా ఇవ్వాలి. చనిపోయిన పెద్దాయన కొడుకులు మాట్లాడుకుని ఒక నిర్ణయానికి వచ్చి పెద్ద కొడుకు ఇలా అంటాడు, సరే సరే, ముందు మా నాయన్ని బ్రతికించు, నువ్వు అడిగింది ఇస్తాము. అప్పుడు రాజు ఇలా అంటాడు, తర్వాత మీరు ఇవ్వకపోతే? పెద్దయ్య గారి గురించి నీకు తెలియదా? వీళ్ళు కాదన్నా ఆయన నీకు ఇస్తాడు, ముందు బ్రతికించు, నాతో పాటు శవాన్ని తీసుకుని రండి అంటాడు రాజు. పాడుబడిన తోటలో సంజీవని మొక్కుంది అంటూ తన అనుభవం అక్కడి వారితో చెబుతాడు. అలా కొంతమంది వాడి మాటలు నమ్మలేదు. అయినా సరే ఏదో ఆశ, అంజి కొడుకులు కొంతమంది బయట వాళ్ళు కలిసి రాజు వెంట తోటకు బయలుదేరుతారు. రాజు ముందు గ్రామస్తులు వెనక ఆ తోటలో ప్రవేశిస్తారు. రాజుకు ఆ మొక్క కనిపించదు. చాలాసేపు వెతుకుతాడు, అయినా కనిపించదు. అంజీ కూడా ఆశ్చర్యపోతాడు. వీడి మాటలు నమ్మి శవాన్ని ఇక్కడి దాకా తీసుకొచ్చాము, శ్మశానానికి వెళదాం పదండి అంటారు ఆ ఊరి జనం. నేను అడిగింది ఇవ్వాలా, లేకపోతే బ్రతికించను అని బెదిరించావు కదరా అని నలుగురూ కలిసి రాజుని కొడతారు. శవాన్ని తీసుకుపోతారు. ఇక రాజు అంజి అక్కడే మిగిలిపోతారు. నేను చూసిన మొక్క ఎక్కడుందిరా? అసలు ఇక్కడే ఉండాలి కదా, నాకు బాగా తెలుసు. దాదాపు రోజు నేను దాన్ని ఒక్కసారైనా చూస్తూనే ఉంటాను, కానీ ఈ రోజు ఆ మొక్క కనిపించడం లేదు. ఇది కాదు, ఇది కూడా కాదు అంటూ రాజు ఒక్కడే తోటంతా నడవసాగాడు. రోజు కనిపించే మొక్క మాయమవటం ఒక పక్క, మరొక పక్క జనాలు మాటలు రాజును బాధించాయి. రాజు తోటంతా పదహైదు సార్లు తిరిగి ఆ మొక్క అతనికి ఎక్కడా కనిపించలేదు. ఒరే, నువ్వు ఎంత వెతికినా అది కనిపించదురా, ఎందుకంటే మా అయ్యగారికి తిరిగి బ్రతికే గీత లేదు కాబట్టి. అందుకే నిన్న కనిపించిన మొక్క ఈ రోజు కనిపించలేదు. ఆయనకు బ్రతికే రాతేమో గాని నేను ఊర్లో వాళ్ల చేత తన్నులు తిని పరువు పోగొట్టుకోవాలి అని రాసి ఉందేమో, ఇదే నా విధిరాత అనుకుంటా అని రాజు బాధపడుతూ ఉంటే అంజీ ఓదారుస్తాడు. అలా రాజుకు కనిపించని ఆ సంజీవని మొక్క అతని అత్యాశ వలన కనబడకుండా పోతుంది. చివరికి విధిరాతను ఎవరూ తప్పించలేరు అని రుజువు చేస్తుంది. దీన్ని బట్టి బాబాగారు మనకు ఏం తెలియజేస్తున్నారంటే, మన కళ్ళతో చూసేవన్నీ నిజాలు కావు. విధిరాతను మార్చే శక్తి ఎవరికుంటుంది? ఒక్క భగవంతుడికి తప్ప ఎవరికీ లేదు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా మన కష్టాన్ని మాత్రమే నమ్ముకోవాలి. వృధాగా వచ్చింది కదా అని దాని మీద మోజుతో కష్టాలు కొని తెచ్చుకోకు బిడ్డ అని బాబా గారు మనకు ఈ కథ ద్వారా మనకు చక్కటి సందేశాన్ని తెలియపరిచారండి. ఈ కథ నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.